వికారాబాద్ జిల్లా తాండూరులో కందులకు మద్దతు ధర కల్పించాలని రైతులు రాస్తారోకో చేశారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. క్వింటాలకు ఆరు వేల రూపాయలు ఇవ్వాలని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించారు. మార్కెట్ కమిటీ చైర్మన్ వెంటనే రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, పెంచాలి పెంచాలి. పదివేల మద్దతు ధర. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మన మాకు రిప్రజెంట్ చేసే మార్కెట్ కమిటీ చైర్మన్ చేతులు ఎత్తేసినప్పుడు మేము ఏం చేయాలి?
ఏడ చేయాలి సార్? ఏడ చేసినా సరే లేకపోతే
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
వేరే దందాలు అవసరం తప్ప నేనేం చెప్తున్నా, మీకున్న బాధ నాకు కూడా ఉన్నది. నా పరిధి కాడికి నేను చెప్పిన ముందు ఐదు వేల యాభై కాడికి గవర్నమెంట్ రేటు, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, మిగిలిన డబ్బులు మొత్తం స్టేట్ గవర్నమెంట్ భరించి ఐదు వేల యాభై చేసింది. పోయి- పోయిన సంవత్సరము నలభై ఆరు చిల్లరనే ఉండే కల్తీది, సరే ఐదు వేల యాభై మన ఆ, స్టేట్. ఇదే పోయిన సంవత్సరం గతంలో పదమూడు వేలు, పన్నెండు వేలు, పదకొండు వేలు, లాస్ట్ పదివేల దాకా వచ్చి ఆగింది. ఈ సంవత్సరం లేదు. న్యాచురల్గా నేను రైతునే కాబట్టి నాకు కూడా బాధ ఉన్నది, కాదని కాదు. కానీ ధరను నేను నేనైతే ఎగుడు కానీ దిగుడు కానీ నా చేతిలో అయితే పని. సెంట్రల్ గవర్నమెంట్ నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ఈరోజు కంది మద్దతు ధర ఉన్న- ఉన్నది. దానికి అడిషనల్ అమౌంట్ మూడు వందల చిల్లర మూడు డెబ్బై ఐదు రూపాయలు కలిపి ఐదు వందల యాభై రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది ఈరోజు. ఈరోజు మాకు నాఫెడ్ ద్వారా మార్కెట్ ద్వారా వచ్చే కమిషన్ కూడా మాకు ఐదు వేల యాభై రూపాయలకు రాదు మార్కెట్కు, నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదుకే వస్తుంది. కాబట్టి రైతు నిన్న మొన్న దాకా ఐదు వేల మూడు వందలు, ఐదు వందలు, నాలుగు వందలు ఏ రైతు రాలే. ఎందుకంటే వాళ్ళకు సాటిస్ఫై అయిన రాదు.